నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను తల్లి.
అమ్మా, ఈరోజు నేను కొన్ని ధర్మ సందేహాలు అడగాలనుకుంటున్నాను. మన వాళ్ళు కూడా అడగమంటున్నారు. సో వాళ్ళతో పాటే వాళ్ళు అడిగిన దానికి నాకు కొన్ని డౌట్స్ ఉండి నేను కూడా వాళ్ళతో పాటు అడుగుతున్నాను.
<chuckles> ఓకే. ఓకే.
మీ తరపున నేను అడుగుతున్నానండి మీ పల్లవిని. ఓకే అమ్మ, ఇప్పుడు చాలామంది గోర్లు కట్ చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో కట్ చేయకూడదు అంటుంటారు, బాల్కనీలో కట్ చేసుకోవాలంటారు. ఇంకొంతమంది పెరట్లోనే గోర్లు కట్ చేయాలంటారు. ఇంకొంతమంది ఏదైనా టెన్షన్ ఏదైనా చూస్తూ ఉన్నాం అనుకోండి టీవీలో, నోట్లో ఆటోమేటిక్గా గోర్లు వెళ్ళిపోతాయి, కట్ చేసేస్తూ ఉంటారు. దాన్ని ఇప్పుడు గోర్లు అదే పంటికి అంటిందంటే మనకి సకల పాపాలు వచ్చేస్తాయి, దరిద్రం అంటుంటారు, ధనం పోతుందంటారు. ఇవన్నీ నిజమంటారా, అపోహలంటారా?
<chuckles>
ఇప్పుడు మీరు పటాపంచలు చేయాలి, అది ఎంతవరకు వాస్తవం అవాస్తవం అడగమంటున్నారు మన వాళ్ళు.
గోళ్ళు ఏ రోజు పడితే ఆ రోజు తీసుకోవటం అనేది తప్పు. మంగళవారాలు, శుక్రవారాలు, టైం కాని టైంలోను, సూర్యాస్తమయం టైంలోను, లేకపోతే ఉదయాన్నే పొద్దున్నే కానీ అంటే గోళ్ళు కత్తిరించుకోవటం అనేది మంచి పద్ధతి కాదు.
ఇప్పుడు మామూలుగా ఏదైనా అంటే తోముతూ ఉంటాం కదా, అదే బౌల్స్ అవన్నీ, లేదంటే ఏదైనా గోడ గీసుకొని కూడా తెగిపోతూ ఉంటాయి కొంతమందికి. మరి అలాంటప్పుడు
అప్పుడు మన ప్రమేయం లేకుండా కదమ్మా అది జరిగేది. మన ప్రమేయం లేకుండా జరుగుతుంది, దానికి తప్పు ఉండదు.
అంటే అప్పుడు టైం కానీ టైమే పోతుంది, మంగళవారం శుక్రవారాలే అవుతాయి అవి కూడా.
మనం కావాలని చేస్తుంటాం. అది అందుకే నేనేది అది మన ప్రమేయంతో కూడింది కాదు. మనం కావాల్సి కావాలని చేసుకుంటే మన ప్రమేయం ఉంది దాంట్లో. అది జరగాల్సిందే జరిగింది, ఊడిపోకూడదు. పెరిగింది, దానికి ఏదో తగిలింది కాబట్టి ఊడిపోయింది, అది సమస్య కాదు. కావాలని చేయకూడదు ఇది కదా. కాబట్టి గోళ్ళు తీయకూడదు. ఎందుకు తీయకూడదు ఏమిటి అని అంటే, గోళ్ళు మరి తర్వాత మన తల వెంట్రుకలు, మనిషి చనిపోయిన తర్వాత కూడా కొన్ని గంటల పాటు అవి జీవంతో ఉంటాయి, ఎదుగుతూ ఉంటాయి. కాబట్టి చనిపోయినా కొన్ని గంటల పాటు జీవించి ఉండేవి గోళ్ళు, తల వెంట్రుకలు. కాబట్టి వాటికి అంత ప్రాముఖ్యత ఉంది. కాబట్టి అవి ఊడిపోయినా చేసినా కూడా, ఊడిపోయినా కూడా అవి మన శరీరం నుంచి ఊడిపోయినా జీవం ఉంటుంది కదా, జీవమే కాబట్టి మనం తొక్కకూడదు.
అయితే ఎక్కడ ఎప్పుడు కట్ చేసుకోవాలి, ఎక్కడ పడేయాలంటారు గోర్లు?
ప్రాతకాలంలో పొద్దున్నే గోళ్ళు కత్తిరించరాదు. అసురు సంధ్యాకాలంలో పొద్దు ఊకే టైంలో గోళ్ళు కత్తిరించుకోకూడదు. మంగళవారం, శుక్రవారాలు, లేకపోతే ఏమన్నా ముఖ్యమైన పండగలు, ఇట్టా సందర్భాలు ఉంటాయి కదమ్మా. లేకపోతే ఇంట్లో ఏమన్నా మనకు శుభకార్యాలు జరిగేటప్పుడు కానీ కత్తిరించుకోకూడదు. కత్తిరించుకోకూడదు. ఆ కత్తిరించిన గోళ్ళని చక్కగా ఏదన్నా మనం సేకరించి ఎవరు తొక్కని చోట వేయాలి. ఇప్పుడంటే మనకి లిటరిన్ కిట్లో ఏవో ఉన్నాయనుకోమ్మా, దాంట్లో వేసేసి ఫ్రెష్ కొడితే పోతాయి. లేకపోతే ఏదైనా పక్కన కాలువో ఏదైనా ఎవరు తొక్కని చోట వేయాలి.
ప్రవహించే నీళ్ళలో అయినా వేసేయచ్చు అంటారు.
వేసుకోవచ్చు, అదే ఫ్లష్ కొట్టేయచ్చు వేసేసేసి. కాబట్టి జీవం ఉంది కాబట్టి తప్పు.
తర్వాత అవి అంటే మనలోంచి వెళ్ళిన ఒక భాగం కాబట్టి తప్పు, అది చేయకూడదు అనని.
హుహు.
అట్లాగే ఆడవాళ్ళు కూడా జుట్టు ఆహ్, మనం దువ్వుకుంటుంటే జుట్టు ఊడుతుంది కొంత అంతో కొంత.
అవునమ్మా. ఇప్పుడు జుట్టు దువ్వుకుంటున్నప్పుడు కూడా కొన్ని కొంత జుట్టు ఊడుతూ ఉంటుంది.
ఊడుతుంది.
కింద పడినప్పుడు అక్కడక్కడ పోతూ ఉంటాయి అవి గాలికి.
అది చిక్కు అంటాం.
హ్మ్.
కానీ అట్లా వదిలేయటం అనేది మంచి పద్ధతి కాదు.
అదేంటమ్మా?
ఎందుకు మంచి పద్ధతి కాదంటే అవి ఎగిరొచ్చి మనం తినే ఆహార పదార్థాల్లో పడతాయి.
హ్మ్. హ్మ్.
అవి మన నోటికి అడ్డం వస్తాయి.
హ్మ్.
అదెప్పుడు మనం చిన్న పిల్లలు, పెద్దవాళ్ళైతే మన నోటికి తగులుతోంది కాబట్టి తీసుకుంటాం. ఏంటో వచ్చింది అని తీస్తాం, వెంట్రుక పారేస్తాం.
అవును. హ్మ్.
చిన్న పిల్లలకి తెలీదు గదండీ!
హ్మ్.
అవి గొంతుకు అడ్డం పెడితే అటు రాక వెంట్రుక కదమ్మా!
హుహు.
తుట్టెల్లో ఇక్కడ ఉండిపోయి ప్రాణం పోయే పరిస్థితులొస్తాయి.
హుహు.
ఆహార పదార్థాల్లో జుట్టు పడకూడదు.
హ్మ్.
ఎందుకంటే దాంట్లో కింద పడ్డది కాబట్టి అనేకమైన క్రిమి కీటకాలు మనకు అపకారం చేసేవన్నీ ఉంటాయి కాబట్టి పడకూడదు.
హ్మ్. హుహు.
జుట్టు జాగ్రత్త, ఇంట్లో దువ్వకూడదు.
హ్మ్. అదేంటమ్మా అలాగా?
ఇంట్లో దువ్వకూడదు. ఎందుకంటే ఇవి పడతాయి జలుమ్మ పడతాయి గదా! ఎంత మనం తీసినా జాగ్రత్త పడ్డా కూడా ఇంట్లో పడతాయి కాబట్టి అసలు ఇంట్లో తల దువ్వకూడదు.
హ్మ్. హుహు. హ్మ్.
చక్కగా వాకిట్లో బయట ఎక్కడికన్నా కొద్దిగా చోటుంటుంది గదా! మనకి బాల్కనీ గాని ఎక్కడన్నా అట్టా చోట్లోకెళ్ళి తల దువ్వుకుని చిక్కు తీసుకున్న తర్వాత అప్పుడు ఇంట్లోకొచ్చి అద్దం ముందు నిలబడి జడేసుకోవచ్చు.
అవును. హ్మ్. హుహు. ఇప్పుడు ఆ జుట్టుని మామూలుగా మనము ఇట్లా తిప్పేసి పడేస్తూ ఉంటాం. అలా కూడా పడేయకూడదు అంటారేంటమ్మా?
పడేయకూడదు. అది చాలా అసలు పడేయకూడదు. చాలా తప్పు అది ఆ విషయము.
హ్మ్.
ఇందాక నేను చెప్పినట్టు గోళ్ళల్లో జుట్టులో జీవం అనేది ఉంటుంది. ఊడిపోయినా గూడా, చనిపోయినా గూడా మనం అనుకున్నాం గదా!
హుహు. హ్మ్.
అది అట్ట వదలకూడదు. ఆ చిక్కు జుట్టు ఎవరికైనా అందకూడని వాళ్ళకి గనక, అంటే దుష్టగా ప్రయోగాలు చేసే వాళ్ళకి గానీ, మంత్రగాళ్ళకి గానీ ఎవరికైనా దొ దొరికితే వాటితో ప్రయోగ కాండలు అంటే క్షుద్ర పూజలు చేసే వాళ్ళకి అది ఉపయోగం.
హ్మ్. హ్మ్.
అదొక ఆయుధం అన్నమాట.
హుహు. ఆహా!
కాబట్టి దాన్ని మనం వాళ్ళకి అందనీయకూడదు.
అమ్మ ఇప్పుడు పూర్వకాలంలో అంటే వశపరుచుకుంటున్నారు, వశీకరణలు, తంత్రాలు అనున్నాయి. ఈ కాలంలో కూడా ఇలాంటివన్నీ ఉన్నాయా అమ్మా?
చేసేవాళ్ళుంటే ఉండొచ్చు. మనం ఎందుకివ్వాలి అవకాశం వాళ్ళకి?
హుహు.
ఇవ్వకూడదు గదా!
హ్మ్.
దానివల్ల మనకు అపకారమే గదా జరిగేది.
హ్మ్.
కాబట్టి జుట్టును చక్కగా సేకరించుకుని, మీరు ఏదైనా ఒక కవర్‌లో గాని, దేంట్లోన్నా వేసుకోండి.
హ్మ్. హ్మ్.
వేసుకున్నప్పుడు మీకు ఆహ్, మ ఎప్పుడైనా వాకిట్లోకి జుట్టు కొంటామని వస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
వాళ్ళకి మీరు ఇది ఇచ్చేసేయండి.
హుహు.
ఇచ్చేసేస్తే
కొంతమంది జుట్టును కాల్చేస్తూ ఉంటారు. కాల్చొచ్చా అసలు?
అయ్యో! చాలా తప్పండి. కాల్చకూడదు అసలు జుట్టు కాల్చాల్సిన అవసరం, చెడు వాసనొస్తుంది.
హుహు. అంటే ఎవరి కాళ్ళకి తగలకూడదు, ఎవరికీ దొరక్కూడదు అంటుంటే కొంతమంది కాల్చేస్తున్నారు.
అట్లా ఏం అక్కర్లేదు.
అంటే ఇప్పుడు పూర్వంలో చూసుకుంటే డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్‌గా లేదు. శుద్ధం చేయడానికి ఎవరు లేరు కాబట్టి, ఆ టైంలో పడకూడదు జుట్టు అట్లా తంత్రగాళ్ళు ఉండేవాళ్ళు అని అంటుంటేవారు. సో, ఇప్పుడు బానే ఉంది కదమ్మా! అంతా ఇప్పుడు మోడర్న్ కల్చర్ వచ్చేసింది.
అయినా సరేనండి.
హ్మ్.
ఇప్పుడు, ఇప్పుడు ఈ డ్రైనేజీ why వ్యవస్థకే అసలు ఆ జుట్టు ఆటంకం.
హ్మ్.
ఆ జుట్టు అట్టాగే ఉండలు ఉండలు చుట్టుకుని నీళ్లు ప్రవహించే చోట పోనివ్వవు. ఇప్పుడు మీరెందుకు బాత్రూమ్‌లో చూడండి, మనం జాలీ పెడతామా?
హ్మ్.
జాలీకి నీళ్లు పోవు. వెంట్రుకలన్నీ అడ్డుకుని. మనం అది కాలితో కానీ దేనితోన్నా శుభ్రం చేస్తేనే నీళ్లు పోతాయి.
హ్మ్. అవును.
హ్మ్.
చుట్టలు చుట్టుకొని.
హ్మ్.
అట్టా మీరు ఆ వన్ వెంట్రుకలు అట్టా వదిలేస్తే ఆ పైపు ద్వారా ఉండి ఎక్కడో అక్కడ మనకు ఆటంకం కలిగిస్తాయి.
హుహు.
జుట్టు తొందరగా జీర్ణమైపోదు కదా నాన్న.
హ్మ్. హ్మ్.
అది ప- హీనంగా జీర్ణమైపోదు.
హుహు.
కాబట్టి జుట్టు బలంగానే ఉంటుంది.
హుహు.
కాబట్టి దాన్ని ఏమన్నా చేయాలంటే మనం కొంత గుంట తీసి గుంటలో పాతి పెట్టేస్తే మట్టిలో కలిసిపోతుంది కొన్నాళ్ళకి.
హుహు.
అట్ట చేసుకోవచ్చు.
ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే ఉదాహరణకు మనం ఒక చెట్టు తీసుకుందాము.
లేకపోతే ఇట్లా
చెట్టుకు కొన్ని ఆకులు రాలిపోతాయి. అంటే ఎండిపోయాయి కాబట్టి రాలిపోతే దాంతో మనం ఏం యూజ్ చేయము. పడేస్తూ ఉంటాము. ఇప్పుడు జుట్టు కూడా అలాగే మన చిక్కు వల్ల కొంచెం తెగుద్ది, చచ్చిపోతుంది కదా! ఇంక జుట్టు. దానికి జీవం ఎక్కడుంటుందమ్మా?
అక్కడ అక్కడ ఆకులైనా కూడా వ్యర్థము అని ఎవరన్నారు?
హ్మ్.
ఎటు కాని అడవిలో ఏదన్నా చిక్కినప్పుడు మనం చిరుమంట వేసుకోవాలంటే ఆకులే ప్రధానం. ఆ ఆకులన్నీ సేకరించి మంటేసేస్తాం.
హుహు. హ్మ్.
అక్కడ అది ప్రమాదమేగా.
హ్మ్. కానీ అది పాపం అవ్వదు కదా! దానికది ఊడిపోయింది.
ఏది?
ఆకు.
ఆకు. ఇది పాపం కాదు కదా!
హ్మ్.
అదంతటికి అదే ఊడింది. మనమేం ఊడగొట్టుకోలేదు కదా!
హ్మ్.
తల దువ్వుకుంటున్నాం.
ఇప్పుడు కొంతమంది హెయిర్ స్టైల్ ఆహ్, బ్యూటీ పార్లర్స్‌కెళ్తూ ఉంటారు. హెయిర్ కట్ చేసుకుంటూ ఉంటారు. మోడర్న్ మోడర్న్‌గా ఉండాలని చెప్పి. సో, అలాంటి వాళ్ళకి మరి జుట్టు కత్తిరించుకున్నోళ్ళు?
ఇంత చిన్న చిన్న ముక్కలైన దానికి అది ప్రామాణికం కాదమ్మా.
హ్మ్. హ్మ్.
జుట్టు నీకు పెద్దగా మొదల దగ్గర నుంచి ఊడొచ్చి బారుగా ఉన్నదాన్ని చిక్కు అంటారు.
హ్మ్. దానికి జీవం ఉంటుందంటారు.
చిక్కు అంటారు దాన్ని.
ఆ!
మనం ఇట్లా లొంగ చుడతాం కదా!
అవును.
దానివల్లే ఎక్కువ మనకు ప్రమాదం ఉంటుంది.
హుహు. ఇప్పుడు చిన్న చిన్నవి కత్తిరించి ఆహ్, కత్తిరించుకుంటూ ఉంటారు కదా! ఆహ్, ఇప్పుడు మనము ఏమంటారు తిరుపతికెళ్తూ ఉంటారు. అప్పుడు మొక్కులని చెప్పి కత్తిరించుకుంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు?
అది చిన్న చిన్న అసలు ఆ పద్ధతి అసలు మంచిదే కాదు.
హ్మ్.
తిరుపతికెళ్ళి మూడు కత్తిర్లు ఇవ్వటం.
హ్మ్.
అసలు ఆ పద్ధతే మంచిది కాదసలు.
ఇప్పుడు చాలా మంది పెళ్ళైన ఆడవాళ్ళు ఇప్పుడు పెళ్ళైన ఆడవాళ్ళు కూడా మేడం ఆహ్, గుండు చేయించుకుంటూ ఉంటారు. అలా చేయించుకోకూడదని కొంతమంది అంటున్నారు. మొక్కు చే తీసుకుంటే చేయించొచ్చు పర్లేదని అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
అస్సలు ఆడవాళ్ళు గుండు మొక్కుకోవటం అనేది చాలా తప్పు.
ఆ!
అసలు గుండు చేయించుకోకూడదు.
హ్మ్.
భర్తతో ఉన్న స్త్రీ అట్లా జుట్టు లేకుండా భర్తకి కనిపించరాదు గుండు కొట్టించుకొని.
హ్మ్. హ్మ్.
కాబట్టి తెలిసి తెలియక అలాంటి మొక్కులు ఆడవాళ్ళు ఎవరు మొక్కుకోవద్దు.
హ్మ్.
ఏ శాస్త్రంలోనూ ఆడది గుండు కొట్టించుకుంటే మంచిదని చెప్పలేదు.
తిరుపతికెళ్ళి ఆ ఫ్యామిలీ, ఫ్యామిలీ వెళ్ళి గుండు కొట్టించుకొనొస్తున్నారు మేడం చాలా మంది.
తెలియక చేసేదేనమ్మా.
హుహు.
ఎవరు అలా చేయకూడదు.
హుహు. అయితే ముఖ్యంగా మహిళలెవ్వరు గుండు కట్టించుకోకూడదు.
ఆడవాళ్ళు ముఖ్యంగా గుండు కొట్టించుకోకూడదు.
ఆ!
అది. <chuckles> మగవాళ్ళంటే వాళ్ళు మొక్కుకుంటున్నారు కాబట్టి మగవాళ్ళకి తప్పు లేదు.
హుహు. మగవాళ్ళు గు గుండు చేయించుకోవచ్చంటారా? హుహు.
ఆడవాళ్ళు చేయకూడదు.
హుహు.
భర్తకు అలా కనిపించకూడదు, పిల్లలకు అలా కనిపించకూడదు, ఫ్యామిలీకి అలా కనిపించకూడదు. చేతికి గాజులు లేకుండా, చెవులకు కమ్మలు లేకుండా, ఆహ్, మా మా నెత్తి మీద జుట్టు లేకుండా స్త్రీ కనిపించరాదు.
హుహు. హుహు.
చాలా తప్పు.
హుహు. కొంతమంది బొట్టు పెట్టుకోవట్లేదు.
ఇంకా ఎవరి అది వాళ్ళ మనస్తత్వాన్ని మనం వదిలేయటమే. <chuckles> చేసేదేం లేదు.
హుహు. హుహు. అయితే మేడం ఇప్పుడు అమ్మ ఇప్పుడు చాలా మందంటున్నారు తాళి కూడా మంగళవారం తీయకూడదంటుంటారు. కొంతమంది తీసేసి తిరుగుతున్నారు తాళి కూడా.
అసలు తీయాల్సిన అవసరం ఏముందండి?
హ్మ్.
ఒంటికి బట్ట కట్టుకుంటున్నాం, చెవిలో పెట్టుకుంటున్నాం, అన్నీ చేస్తున్నాం.
హ్మ్.
అసలు మనం ఒంటి మీద ఉన్న తాళి తీయాల్సిన అవసరం ఏముంది? నాకు అర్థం కాల.
హ్మ్.
అది ఉంటుంది, ఉండనియండి.
హ్మ్.
హుహు.
<chuckles>
అయితే తే- తీయకూడదంటారా?
అసలెట్ట తీస్తారండి? అది పవిత్రంగా పెళ్లిలో ఒక పరం- పవిత్రమైన మంత్రాలతో కట్టిన తాళిని నువ్వు తీసి ఎట్టా బయట పెడతావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా తప్పు గదా!
కొన్ని ఆహ్, మూవీ షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి గదా! కొంతమంది హీరోయిన్‌లు తాళిని తీసేసే షూటింగ్ జేస్తారు.
అది ఇంకా మనం వాళ్ళ మనస్తత్వానికి వదిలేయటమే అమ్మ. మనం ఏం చేయగలిగిందేం కాదు.
హుహు.
ఏదైనా అది తప్పు తప్పే.
హుహు. అయితే తాళినసలు తీయకూడదు అనంటారు.
తీయకూడదు.
ఇంకొంతమందికి ఊరికనే పుస్తెలు ఊడిపోతాయి గదా! ఒక్కోసారి. మరలాంటప్పుడు ఏదైనా అపకారం అంటారా వాళ్ళకి?
అంటే అది ముందుగానే మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
హ్మ్.
అట్లా జీర్ణ వ్యవస్థ వచ్చిందన్నప్పుడు మంగళవారం, శుక్రవారం కాకుండా మంచి రోజు చూసుకొని, నక్షత్రం తిథి కూడా మంచి రోజు చూసుకొని, అప్పుడు మీరు ఏం చేయాలంటే ముందుగా పసుపు కొమ్మోటి మెడలో కట్టుకొని దారంతో, పసుపు తాడుతో ఈ గొలుసు నుంచి అది తీసి, ఇది కూడా మళ్ళీ తయారు చేసుకొని, ఇది వేసుకొని అది తీయొచ్చు.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. హ్మ్. హుహు. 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 అలా చేయొచ్చంటారు.
తప్పేం లేదు. మంచి రోజు చూసుకొని చేసుకోవాలి. మంచి చెడు లేకుండా చేయరాదు.
హుహు. ఆహా! ఓకే. ఆ రోజు కూడా ఏదైనా ప్రత్యేకంగా పూజలు చేసుకొని అప్పుడు ధరించాలా?
ఏం అవసరం లేదు. భోజనం అది చేయకుండా స్నానం చేసి, శుచి శుభ్రంగా ఉన్నప్పుడే మార్చుకోవాలి.
హ్మ్. హుహు. చాలా మంది తాళి అప్పుడప్పుడు ఊడిపోతూ ఉంటుంది కదా!
ఎవరైనా పెద్దవాళ్ళని, పెద్దవాళ్ళని ఎవరన్నా ముత్తైదువులని కూడా దగ్గర పెట్టుకొని చేసుకోవటం అనేది మంచి పద్ధతి.
దారాలవి. హుహు. హుహు. చాలా చక్కగా చెప్పారమ్మా. మంచి మంచి ఆహ్, ధర్మ సందేహాలన్నీ తీరుస్తున్నారు. చాలా ధన్యవాదాలు.